ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలందరూ కలిసి స్వర్గీయ ముత్యం రెడ్డి 6వ వర్ధంతి సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాడాల రాముడు ఆధ్వర్యంలో ముత్యం రెడ్డి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన సేవలు మరవలేమని, పేదలకు పెన్నిది, రైతు బాంధవుడు, దుబ్బాక ప్రజల ఆత్మగౌరవ పత్రిక, మహోన్నత నేత, ప్రజాసేవకుడు, ఎన్నో మంచి పనులు చేసిన ఆయన సేవలు మరవలేనివని కొనియాడారు. ఆయన కృపాక ప్రజలకు ఎన్నో సేవలు అందించినప్పటికీ మహానేత ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్క ఊరిలో ఆయన సేవలో అనేక పనులు చేసినటువంటి ఘనత ముత్యం రెడ్డిదని వారు పేర్కొన్నారు. ఇందులో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పాడాల రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, సీనియర్ నాయకులు భద్రయ్య, ఆది వేణుగోపాల్, సంపత్ రెడ్డి, బొల్లం యాదగిరి, కాసిం, తలార్ నరసింహులు మరియు సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్, గ్రామ కమిటీ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన చేసిన పనులు చిరస్థాయిగా నిలిచిపోయినాయి. ఎక్కడంటే ఇక్కడ ఈయనే షాంపిక్ కాంప్లెక్స్ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిన ముత్యం రెడ్డి మళ్ళీ ఎవరు చేయలే, ఆయన కొడుకు వచ్చే చేస్తుండే తప్ప గత 10 ఏళ్ళు ఏం చేయలే. కాబట్టి వాళ్ళని కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే దుబ్బాక ప్రజలు చాలా నష్టపోయారు ఆయనను కోల్పోవడం వల్ల. అలాంటి నేతలను తలుచుకోవాలని కోరుతున్నాను.
మన మహనీయుల వర్ధంతి అంటే మన డాక్టర్ వైఎస్ మాజీ సీఎం గారు రాజశేఖర రెడ్డి గారు 16వ వర్ధంతికి, అలాగే మన ఆణిముత్యం రైతు బిడ్డ ముత్యం రెడ్డి గారి వర్ధంతి 6వ వర్ధంతికి విచేసిన మన కాంగ్రెస్ సోదరులందరికీ కూడా, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన మాజీ సీఎం రాజశేఖర రెడ్డి గారు కూడా జీవితంలోనే ఒక భారతదేశంలోనే లేని సంక్షేమ పథకాలు 108 కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బియ్యం కానీ, ఒక రైతుల విషయంలో కానీ, అటు విద్యార్థుల విషయంలో కానీ ఎన్నో రంగాలలో ముందుకు తీసుకుపోయిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారికి ఉన్నది. అలాగే మన ముత్యం రెడ్డి గారికి కూడా రైతు నేస్తమని, రైతు బంధువు అని మన కాన్స్టిట్యున్సీని అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోయి అటు వ్యవసాయ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, కమర్షియల్ అటు వ్యాపార పరంగానే కానీ అన్ని రకాల ముందుకు తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కింది, వాళ్ళిద్దరికే దక్కింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఉన్న రోజులు కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. వాళ్ళ చేసిన డెవలపింగ్లు కానీ, వాళ్ళు చేసిన కార్యక్రమాలు కానీ అన్నీ కూడా మనము యాడ్ చేసుకోవాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అందరికి కూడా. అలాగే అటువంటి మహానేతలు ఇక మళ్ళీ మనం చూడము, చూడబోము. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాదాపు రూలింగ్లోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. అన్ని రంగాల అటు రైతులను కానీ లేకపోతే విద్యార్థులను కానీ అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోతున్నది. రేపు మన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాజశేఖర్ రెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు ఎట్లయితే ముందుకు తీసుకుపోయిండో మన రేవంత్ రెడ్డి గారు కూడా అట్లే ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ సందర్భంగా హాజరైన అందరికీ కూడా, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు కూడా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.